Friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒకటైన బాలు మీనా రోహిణి నిజస్వరూపం తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి, నిజంగానే ఇదంతా జరగబోతుందా? బాలు మీనలు ఇన్నాళ్ళకి ఒకటి కాబోతున్నారా? రోహిణి నిజస్వరూపం ప్రభావతి ఎలా తెలుసుకోబోతుంది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఈ రోహిణికి శోభన ముహూర్తం పెట్టిస్తుంది ప్రభావతి. అప్పుడే పంతులు గారితో సుశీల కూడా మీనా బాలు కూడా మొదటి రాత్రి ముహూర్తాన్ని పెట్టమంటుంది. అప్పుడే ప్రభావతి అయితే నా కొడుకుతో పాటు వాడు శోభనం జరగడం ఏంటి, ఇద్దరికి ఒకేసారి ఎందుకు? అయినా ఇప్పటికీ 4-5 సార్లు శాంతి ముహూర్తం పెట్టించారు. ఏం జరిగింది? వాళ్ళిద్దరూ కూడా విడిగానే ఉంటున్నారు తప్ప ఒకటయ్యారా? వాళ్ళు జీవితాంతం అలా ఉండాల్సిందే అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే బయట ఉండి ప్రభావతి మాటలు విని గుమ్మం దగ్గరే ఆగిపోతాడు. అప్పుడే సుశీల అయితే అంటూ ఉంటుంది, మీనాకి బాలు అంటే ప్రాణం, బాలుకి మీనా అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇప్పటి వరకు ఒకరినొకరు అర్థం చేసుకోలేక దూరంగా ఉన్నారు. కానీ వాళ్ళ ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? ఒకరంటే ఒకరికి ప్రాణం ఇచ్చుకుంటారు. అంత గొప్పది వాళ్ళ ప్రేమ. అలాంటి ప్రేమని ఎవ్వరూ దూరం చేయలేరు. చివరికి నువ్వు కూడా దూరం చెయ్యలేవు, గుర్తుపెట్టుకో అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ప్రభావతి అయితే ఆ బాలుగాడు మీనాని ఎప్పటికీ కూడా భార్యగా ఒప్పుకోడు. ఆ మీనా ఎంత ప్రేమ చూపించినా ఆ మొడ్డు ముఖానికి అస్సలు కూడా ప్రేమ అర్థం కాదు. తాగి తందనాలు ఆడమంటే ఆడతాడు. వాడి జాతకమే అంతా, వాణ్ణి చేసుకున్నందుకు ఆ పిల్ల కూడా అంతే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మీనా వచ్చి, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారత్తయ్య? నా భర్త నా జీవితంలోకి రావడం నా అదృష్టం. మీ కడుపున పుట్టడం ఆయన దురదృష్టమేమో కానీ నా భర్తగా రావడం మాత్రం నాకు అదృష్టమే అత్తయ్య. ఆయన పెళ్లి చేసుకున్న కాడ్నుంచి నా జీవితమే మారిపోయింది. తనే ప్రాణంగా నేను బ్రతుకుతున్నాను. ఆయన నన్ను భార్యగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు, ఆయన పక్కన భార్యగా స్థానం ఇస్తే చాలు అని అనుకుంటూ ఆయన ప్రేమని పొందుతున్నాను. అయినా కన్న తల్లి ప్రేమ కూడా మీకు తెలియనప్పుడు మా ప్రేమ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. నన్ను ఎంతైనా అవమానించండి, నన్ను ఎన్ని తిట్లైనా తిట్టండి, భరిస్తాను, సహనంతో ఓర్చుకుంటాను. సాటి ఆడదాన్నని జాలి కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్లు అవమానిస్తారు. అప్పుడు కూడా నేను ఏమీ మాట్లాడను. కానీ నా భర్త గురించి ఈసారి చులకనగా మాట్లాడారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ ఇంటికి కొత్త కోడలు వచ్చింది. ప్రతిసారి మీరు నా భర్తని అందరి ముందు అవమానిస్తూ ఉంటే వాళ్ళకి కూడా చులకనైపోతారు. నా భర్తని ఎవరు అవమానించినా సరే వాళ్ళకి గుణపాఠం ఇలాగే చెప్తాను.
ప్రతిసారి కూడా మీకు బొట్టు పెట్టి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకసారి నా భర్తని నష్టజాతకుడని అంటే మాత్రం నేను అస్సలు కూడా ఊరుకోను అని అంటూ ఉంటుంది. మీనా అయితే ఏంటే నీకు కూడా నోరు లెగుస్తుందేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను నోరు విప్పితే మీరు నోరు మూసుకోవాల్సి వస్తుంది అత్తయ్య, గుర్తుపెట్టుకోండి అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే సుశీల అయితే అనుకున్నదొక్కటి అయినదొక్కటి అంటూ ప్రభావతిని చూసి పాట పాడుతూ ఉంటుంది. బాలు మీనా తన మీద ఎంత ప్రేమ చూపిస్తుందో మాటల ద్వారా తెలుసుకొని ఇన్ని రోజులు తనని దూరం పెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా గురించి తను అంత ఫైట్ చేస్తుంది, అంత ప్రేమని చూపిస్తుంది, నేనెందుకు ఆ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నాను, ఎందుకు తనని దూరం పెడుతున్నాను అని బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. రోహిణి మనోజ్కి అలాగే బాలు మీనలకి మొదటి రాత్రి ఏర్పాటు చేసి వాళ్ళకి మంచం అలంకరణ చేసి మొదటి రాత్రి గదిలోకి పంపిస్తారు. పంపించిన తరువాత ఇక రోహిణి తన మాయ మాటలతో మనోజ్ని పడేస్తుంది. అలాగే మీనా అయితే తన ప్రేమని బాలు మీద చూపిస్తుంది. ఇక బాలు మీనాకి క్షమాపణ చెప్పి తనని భార్యగా దగ్గర తీసుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మీనా బయటికి వచ్చి తలస్నానం చేసి పూజ చేసి ఇంట్లో పనంతా కూడా చేస్తూ ఉంటుంది. అది చూసిన సుశీల అయితే, ఏమమ్మా ప్రభావతి, టైం 9 అవుతుంది, నీ కొత్త కోడలు కనీసం బయటికి కూడా రాలేదేంటి అని సుశీల అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య, రాత్రి వాళ్ళకి మొదటి రాత్రి, తను బయటికి ఎలా వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. వీళ్ళకి కూడా మొదటి రాత్రే జరిగింది. మరి మీనా చక్కగా స్నానం చేసింది, పూజ చేసింది, ముగ్గులు వేసింది, వంట పని దగ్గరకు కూడా వెళ్ళిపోయింది. నీ కోడలు ఇంకా నిద్రే లేవలేదు అని అనగానే ఇంట్లో పనులు ఇవన్నీ చేయడానికి అసలు నా కోడలికేం పట్టింది, తను పుట్టుకతోనే కోటేశ్వరరాలు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక లోపల నుంచి సరాసరి తను శోభనం గదిలో నుంచి బయటికి వచ్చి బెడ్ కాఫీ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా వినపడడం లేదా, నా కోడలు బెడ్ కాఫీ అడుగుతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు అది విని మీనా మీనా అని పిలుస్తాడు. ఇక మీనా అయితే కాఫీ ఇవ్వడం మానేసి తను ఇక లోపలికి వెళ్ళిపోతుంది బాలు దగ్గరికి. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది. కూర్చో మీనా, నీతో మాట్లాడాలి అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఏం మాట్లాడాలి, అవతల రోహిణికి కాఫీ ఇవ్వమని అత్తయ్య చెప్పారు అని అంటూ ఉంటే, దానికి నువ్వు కాఫీ ఇచ్చేడేంటి, కూర్చో నువ్వు ముందు, భర్త మాట వింటావా లేకపోతే అత్తగారి మాట వింటావా, కూర్చుంటావా లేదా అని బాలు మీనని కూర్చోబెడతాడు. తరువాత ఇక ప్రభావతి మీనా వస్తుందని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రోహిణికి తనే కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుంది. అయ్యో అత్తయ్య మీరిస్తున్నారేంటి అని అంటూ ఉంటే, మీ అత్తయ్య వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెట్టడం చూసావు, తీసుకురావడం చూసావు, ఇన్ని చూసిన నువ్వు మీ అత్తగారిని అయ్యో ఎందుకు అత్తయ్య అంటాం చాలా హాస్యాస్పదంగా ఉంది అని సుశీల నవ్వుతూ ఉంటుంది. కలికాలం ఇంకా ఎన్ని విచిత్రాలు చూడాలో. ఎప్పుడు నా కోడలు ఉదయమే లేచి నాకు ఎప్పుడూ కూడా కాఫీ పెట్టివ్వలేదో, నేను పెట్టివ్వడమే, నాగతే దీనికొచ్చింది, అలాగే ఉండాలి అని సుశీల అనుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. తరువాత ఇక ప్రభావతి అయితే ముందు వెళ్ళి స్నానం చేసిరామ్మా అని రోహిణిని లోపలికి పంపిస్తుంది. అనుకోకుండా రోహిణి హాల్లో టేబుల్ మీదే తన ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇంతలో రోహిణి తల్లి అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి సుగుణమ్మని లోపల పడుకోబెట్టి అంటూ ఉంటారు చింటూతో, ఒక్కసారి మీ అత్తకి ఫోన్ చెయ్యి, తను హాస్పిటల్లో చూపిస్తుంది, సుగుణమ్మ ఈ మధ్య ఇలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది కదా అని అంటా ఉంటారు. అప్పుడే చింటూ అయితే ఫోన్ తీసుకుని వెంటనే ఇక రోహిణికైతే ఫోన్ చేస్తాడు. రోహిణి ఫోను మోగుతూనే ఉంటుంది. ఇక రోహిణి ఫోను మోగుతూ ఉండగా అమ్మ అని వస్తుంది దాంట్లో. అప్పుడే ఇక ఫోన్ చూస్తుంది ప్రభావతి. ఫోన్ తీసి లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే, అత్త నేనత్త చింటూని, అమ్మమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందత్త, అందరూ కూడా మీ అమ్మమ్మ కూతుర్ని పిలవచ్చు కదా అంటున్నారు. త్వరగా మన ఊరు వచ్చే అత్త, చూడు అమ్మమ్మని పెద్ద హాస్పిటల్లో చూపిద్దు కానీ త్వరగా రా అత్త, అమ్మమ్మ చాలా ప్రమాదంలో ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే అమ్మమ్మ నువ్వు కూడా అత్తకి చెప్పు అని ఇక సుగుణమ్మకి ఇస్తాడు. అమ్మ కళ్యాణి, నేనమ్మా అమ్మని, నీ పెళ్ళికి ఎలాగో రాలేదు, నీ పెళ్ళి చూడలేదు, ఈరోజు ఎందుకో కళ్ళు తిరిగి పడిపోతే నీ కొడుకు చింటూ ఇలాగా గొడవ చేస్తున్నాడు, ఒక్కసారి కొడుకుని చూడ్డానికైనా రామ్మ అని అంటూ ఉంటుంది. అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్.